Hey all, welcome to my channel Classynavya. మీరు కనుక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను వచ్చేసి musk melon juice అయితే చేస్తున్నాను అనమాట. సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, సో హైడ్రేటెడ్గా ఉండడం కోసం ఇలా జ్యూసెస్ అవన్నీ తీసుకుంటే మనకు కూడా మంచిగా ఉంటుంది అండ్ రిఫ్రెషింగ్గా కూడా ఉంటుంది కదా. సో ఇంకా నేనైతే జ్యూస్ చేయడం స్టార్ట్ చేస్తాను. నేనైతే ఫస్ట్ ఇలా పీసెస్ కొంచెం షుగర్ వేసి బాగా బ్లెండ్ చేస్తాను అనమాట. ఆ నెక్స్ట్ అయితే నేను మిల్క్ అనేది యాడ్ చేస్తాను. ఇలా చేయడం వల్ల మనకి పీసెస్ కింద అలా అయితే ఉండకుండా ఉంటుంది. సో నేను జ్యూస్ అయితే ఇలా చేస్తాను. ఇంకా వాటర్ ఏం యాడ్ చేయను అనమాట. అండ్ ఐస్ క్యూబ్స్ కూడా ఓన్లీ మిల్క్ వేసి ఇలా జ్యూస్ కింద అయితే చేస్తాను. ఇది స్మూత్గా బ్లెండ్ అయిన తర్వాత మిల్క్ అయితే యాడ్ చేసుకుంటాను అనమాట. ఎంత మిల్క్ కావాలనుకుంటే అంత మిల్క్ అయితే యాడ్ చేస్తాను. నేనైతే ఒక 4 మెంబర్స్కి చేస్తున్నాను కాబట్టి మిల్క్ అయితే యాడ్ చేశాను. అండ్ జ్యూస్ చేస్తుంటే ఇలా బయటికి అయితే వచ్చేసింది అనమాట. ఇదంతా ఇలా స్పిల్ అయిపోయింది మొత్తం వాల్స్ మీద, ఇలా క్లాత్ మీద అదంతా వాష్ చేయాలి. ఎప్పుడు ఎందుకు నాకు ఇలా అవుతుంది అనిపిస్తుంది. చాలా సార్లు అయితే ఇలా అయితే అవుతుంది నాకైతే. సో ఇంకా జ్యూస్ చేసింది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే నేను కిచెన్లో ఐటమ్స్ అయితే అన్నీ ఖాళీ అయిపోయాయి. సో ఫిల్ చేద్దాము అనేసి అనుకున్నా. ఇంకా అయితే నా దగ్గర ఇలాంటి స్టిక్కర్స్ అయితే ఉన్నాయన్నమాట. స్టీల్ డబ్బాల మీద రాయడానికి అయితే ఈ స్టిక్కర్స్ అయితే బాగా యూజ్ అవుతాయి. మనం ప్రతిదీ ఓపెన్ చేసి చూసుకోకుండా ఇలా స్టిక్కర్ మీద రాసేసుకుంటే మనకి ఈజీగా తీసుకోవచ్చు కదా. అన్నీ ఓపెన్ చేసే దానికంటే ఇది బెస్ట్ అని చెప్పి I think 100 rupees ఎంతో పడినాయి. అండ్ ఇంకా వచ్చేసి నేను అప్పుడైతే ఒక మార్కర్తో అయితే రాసాను అనమాట. అవి అయితే బాగానే ఉన్నాయి, కానీ ఈ స్టిక్కర్స్ అయితే బాగా యూజ్ అవుతాయి, ఇంకా చెరిగిపోకుండా అలా ఉంటాయి అని చెప్పి నేనైతే ఇవైతే ఆర్డర్ చేశాను. మీకు లింక్ కావాలంటే కామెంట్ చేయండి. అండ్ ఇలా నేనైతే ఫస్ట్ అయితే స్టిక్కర్స్ అన్నీ పేస్ట్ చేస్తున్నాను అనమాట ఇలా కంటైనర్స్ మీద. ఆ నెక్స్ట్ అయితే నేమ్స్ రాద్దాము అనేసి అనుకున్నా.
సో నా దగ్గర ఉన్న వాటిలో ఏమేమి ఉన్నాయో చూసి అలా రాద్దాము అనేసి I think 75 stickers ఎన్నో ఉన్నాయి. అన్నీ యూజ్ అవ్వవు కదా మనకి. సో ఇంకా ఎప్పుడైనా కావాల్సి వచ్చినా అలా కూడా రాసుకోవచ్చు అనేసి అవైతే మంచిగా వచ్చాయన్నమాట. సో ఇంకా అవైతే ఆర్డర్ చేశాను. దాంతోపాటు మనకి ఒక వైట్ పెన్సిల్ కూడా ఇచ్చారు. సో నేనైతే ఇలా రాసేసాను. డిఫరెంట్ షేప్స్ అవి ఉన్నాయన్నమాట. బట్ నేనైతే ఇది బాగుంటుంది అన్నట్టు నేను ఈ షేప్ అయితే తీసుకున్నాను. మనం ఇలా ఓన్లీ స్టీల్ కంటైనర్స్ కాకుండా ఏమైనా ప్లాస్టిక్ కలర్స్ ఉంటాయి కదా, అందు మీద కూడా బాగా యూజ్ అవుతాయి. ఇంకా అయితే చెప్ప కదా ఫిల్ చేయాలని చెప్పి అన్నీ. సో ఫస్ట్ అయితే నేను ఇవి అయితే మంచిగా లేవన్నమాట, ర్యాక్లో సరిగ్గా సదురుకోలేదు. సో ఇవన్నీ తీసేసి ఫస్ట్ అయితే మంచిగా సదురుదాము అనేసి అన్నీ అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా అయితే నీట్గా ఓన్లీ ఇలా స్టీల్ డబ్బాలన్నీ ఒక్క సైడ్కి, ఇలా నేను కొన్ని ప్లాస్టిక్ ర్యాక్స్ కూడా ఆర్డర్ చేశాను అనమాట. ఏమైనా మనం డబ్బాల్లో వేసినవి ఇంకా మిగిలిన అలా, లేదంటే ఏమైనా ఎక్కువ ఉన్నవి ఓపెన్ చేయనివి అలా పెట్టుకోవడానికి అన్నట్టు అలాంటి ర్యాక్స్ అయితే ఆర్డర్ చేశాను. సో అలాంటి ర్యాక్స్లో అయితే నేను అవి అయితే పెడతాను అనమాట. ఇంకా స్టీల్ డబ్బాలు అయితే ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఆ నెక్స్ట్ అయితే నేను ఇంకా ఫిల్ చేస్తున్నాను. నేను అన్నీ అయితే ఫిల్ చేయడం చూపించలే కానీ కొన్ని మాత్రమే చూపించాను. అండ్ ఇక్కడైతే ఒక దాని తర్వాత అన్నీ అయితే డబ్బాలు అయితే ఫిల్ చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను ఒక ర్యాక్ చూపించా కదా, అందులో అయితే ఎక్కువ ఉన్నవి అయితే ఆ ర్యాక్లో పెడతాను అనమాట, పెద్దవి. అండ్ కొంచెం కొంచెం తెచ్చినవి అయితే కింద ఒక ర్యాక్ ఉంది, అది కూడా చూపిస్తాను. అందులో అయితే అరేంజ్ చేసుకుంటాను. ఇంకా ఇందులో అయితే రవ్వ ఇవన్నీ అయితే కూడా ఫిల్ చేసుకుంటున్నా. ఇంకా స్టిక్కర్స్ మీద కూడా రాసేసాను అనమాట, సో that మనం తీసుకోవడానికి ఈజీగా కూడా ఉంటుంది అని. యాక్చువల్లీ ఇది విజిబుల్ కంటైనర్సే కానీ మనకి మోడలర్ kitchen కాదు కాబట్టి నేనైతే ఇలా స్టిక్కర్స్ అయితే రాసాను. అండ్ ఇంకా మిల్ మేకర్ ఇవన్నీ అయితే ఫిల్ చేసేసుకుంటున్నా.
అండ్ ఇంకా నా దగ్గర కొన్ని కంటైనర్స్ ఉంటే అందు మీద కూడా రాయడం అయితే ఫస్ట్ మర్చిపోయాను. సో ఇంకా మళ్ళీ ఇవన్నీ అయితే చెప్పా కదా నేను స్కెచ్తో అయితే రాసా అని చెప్పి. సో ఇవన్నీ క్లీన్ చేసి మళ్ళీ వీటికి కూడా రాసేస్తున్నాను. అండ్ ఈ స్టిక్కర్స్ వచ్చి వాటర్ ప్రూఫ్ అనమాట, చెప్పడం మర్చిపోయాను. సో మనకి చాలా లాంగ్ టైం అయితే వచ్చేస్తాయి చెరగకుండా అలా అయితే. సో ఇంకా ఇందులో కూడా అయితే ఫిల్ చేసేస్తున్నాను. ఇవి యాక్చువల్గా అయితే హాఫ్ కేజీ డబ్బాలు అనమాట. సో పైన వచ్చేసి 1 కేజీ అలా అయితే పెట్టుకున్నాము, కింద వచ్చేసి హాఫ్ కేజీ అలా అనమాట. అలా అయితే అరేంజ్ చేసుకున్నాము. మేము అరేంజ్ చేసుకున్నా కూడా చూపిస్తాను మీకు. అండ్ ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాము మేము. చెప్పా కదా ఇలా 1 కేజీ అయితే పై ర్యాక్లో అయితే పెట్టుకున్నాము. ఇలా నీట్గా అయితే అరేంజ్ చేశాను. ఇంకా విజిబుల్వి ఏమైనా వైట్ కంటైనర్స్ ఉంటే అందు మీద కూడా అలా ఫ్రంట్కే పెట్టేసాను అనమాట. అవైతే మనం ఏం రాయకుండానే వైట్గా ఉంటాయి కాబట్టి అందులోంచి క్లియర్గా మనకి కనిపిస్తాయి. సో పైన అయితే ఇలా నేను స్టిక్కర్స్ అవన్నీ అయితే రాసేసి అలా నీట్గా అయితే అరేంజ్ చేశాను. ఇంకా నెక్స్ట్ అయితే కింద ర్యాక్లో వచ్చేసి హాఫ్ కేజీ కంటైనర్స్ పట్టేవి అయితే ఇలా రాసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా కొన్ని విజిబుల్ వైట్ కంటైనర్స్ అవి కూడా ఉంటే పెట్టాను గ్లాస్వి. సో ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాను నేను. ఇంకా సైడ్ అయితే ఇలా చిన్న చిన్న కంటైనర్స్ అనమాట. ఇందులో అయితే ఇవి కూడా విజిబుల్వే. సో అలా అయితే అరేంజ్ చేసుకున్నాను. ఇంకా షుగర్ ఇవన్నీ కూడా. Thanks for watching. See in the next video.